స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే Bigg Boss biggest reality show. ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తంగా సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతుంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్. అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సీజన్లో అయితే వీకెండ్ రావడంతో ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో మెప్పించారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ ఒకవైపు నిఖిల్, మరోవైపు పృథ్వీ ఇద్దరికి కూడా గట్టిగా ఇచ్చుకున్నట్టే కనిపిస్తూ ఉంది. మీరు పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తూ ఉన్నారా? ఎందుకు అంటే బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నారా? ఇదేమైనా మీ ఇల్లు అనుకుంటూ ఉన్నారా? ఇద్దరు కూడా షేప్ గేమ్ ఆడడానికి ఒకరి కోసం ఒకరు గేమ్ ఆడుతూ ఉన్నారా? మీరు ఎవరి కోసం వాళ్ళు మీరు ఇక్కడికి రాలేదా అంటూ ఇద్దరి మీద ఫైర్ అవుతూ వచ్చారు. ఏమి గేమ్ ఆడినా కూడా ఫ్రెండ్ కదా, అలానే బంధుత్వం ఇవన్నీ మర్చిపోవాలి. అంతేకాని మీరిద్దరూ కలిసి గేమ్ ఆడితే బిగ్ బాస్ హౌస్లో వాళ్ళందరూ కూడా ఎర్రి వాళ్ళు అనిపిస్తూ ఉన్నారా మీకు అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చారు. మరి ఈ హౌస్లో వీరిద్దరూ కలిసి ఆడే గేమ్ పైన నాగార్జున గారు అయితే ఫైర్ అవుతూ వచ్చారు. మరి వీరిద్దరిని ఇప్పుడు ఏం చేయాలి, ఇద్దరిని కూడా డబల్ ఎలిమినేషన్ చేయాలి అంటూ బిగ్ బాస్ అయితే షాకింగ్ డెసిషన్ అయితే ఇచ్చేశారు. మరి వీరిద్దరిని కూడా బిగ్ బాస్ స్టేజ్ మీద అయితే నిల్చోబెట్టారు బిగ్ బాస్.